Hi friends, welcome to HQ fashions. ఈరోజు ఫిష్ కట్ హ్యాండ్స్ని కట్ వర్క్ వచ్చేలాగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. అసలు ఫిష్ కట్ హ్యాండ్స్ అంటే వాటిని ఎలా డిజైన్ చేసుకోవాలి? నార్మల్ హ్యాండ్ కంటే 2.5 ఇంచీలు లేదా 3 ఇంచీలు, 2.5 నుంచి 3 ఇంచీల మధ్యలో హ్యాండ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అండ్ అది సెంటర్లో ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్ కటింగ్ అనేది నార్మల్గా చేసుకోవచ్చు. అండ్ ఈ ఎక్స్ట్రా తీసుకున్న ఈ క్లాత్లో నుంచి కొద్దిగా కరువుగా డ్రా చేసుకోవాలి పైనుంచి కిందకి. సో ఇలా డ్రా చేసుకున్నవి మొత్తం 4 హ్యాండ్స్, 4 కూడా ఒకదాని మీదకి ఒకటి రావాలన్నమాట. సో ఇది షేప్ చూడండి, ఎగ్జాక్ట్గా ఫిష్ లాగా ఉంటుంది. అందుకని దీనికి ఫిష్ కట్ హ్యాండ్ అనే పేరు. ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి ఇందులోనే కట్ వర్క్ షేప్ వచ్చేలాగా కటింగ్ చేసుకోవాలి. దానికి ఏ విధమైన డిజైనింగ్ తీసుకోవాలి అనేది చూపిస్తాను. అలాగే శారీలో వచ్చేటువంటి ఈ చిన్న బార్డర్ని మనం కట్ వర్క్కి ఏ విధంగా సెట్ చేసుకోవాలి, సో అది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంది. ఫస్ట్ కట్ వర్క్కి అవసరమైనటువంటి 1.5 1.5 ఇంచి గ్యాప్లో మార్కింగ్స్ అయితే వేస్తున్నా. సో 1 ఇంచ్ తీసుకుంటే తక్కువ అవుతుంది, 2 ఇంచెస్ తీసుకుంటే ఎక్కువ అవుతుంది, 1.5 తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఒక రౌండ్ ఆబ్జెక్ట్ని ఏదైనా సరే తీసుకొని ఈ రౌండ్ సర్కిల్స్ అంటే మనం తీసినటువంటి ఈ మార్కింగ్ మధ్యలో ఈ రౌండ్ షేప్స్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. నేనైతే కొద్దిగా స్మాల్గానే వచ్చేలా డ్రా చేశాను. సో దానివల్ల హ్యాండ్స్కి కట్ వర్క్ ఇంకా నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనే ఉద్దేశంతో. అండ్ దీనికి క్యాన్వాస్ పేపర్ని కూడా యూస్ చేయాలి. సో అంచుకి మనం క్యాన్వాస్ పేపర్ని ఎలా యూస్ చేయాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంది. అండ్ కట్ వర్క్ కట్ చేయడానికంటే ముందే మనం ఈ క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకోవాలి. కట్ వర్క్ కట్ చేసిన తర్వాత అంత కరెక్ట్గా రాదు. సో దీనికి అవసరమైనటువంటి మార్కింగ్, అవుట్ సైడ్ మార్కింగ్ ఒకటి తీసుకున్నాను. అండ్ లోపల వైపు ఒక 1 ఇంచి మార్జిన్, 1 ఇంచు నుంచి 1.25 ఇంచి మార్జిన్ వరకు తీసుకున్నాను. సో నాకు కావాల్సింది అంచు ఎంతైతే వెడల్పు ఉందో సో అంత మాత్రమే కావాలి ఈ క్యాన్వాస్ పేపర్, అంటే ఈ ఫిట్టింగ్ పేపర్ అంతవరకే కావాలి. సో అంతవరకు కట్ చేసుకున్నాను, మిగతాదంతా పక్కన పడేశాను. సో ఈ ఫిట్టింగ్ పేపర్ షేపు ఎగ్జాక్ట్గా మనకి ఫిష్ కట్ హ్యాండ్ షేప్ లాగా రావాలి అంతే. అండ్ ఇప్పుడు మనం కట్ వర్క్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. సో ఎగ్జాక్ట్గా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ ఆ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసేసుకోవాలి అంతే. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనకి ఓపెన్ చేసిన తర్వాత లో షేప్ ఒకవైపు, నార్మల్ షేప్ ఒకవైపు ఉంటుంది. సో ఇవి రెండు కూడా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. అలాగే మెయిన్ పార్ట్ తీసుకొని మెయిన్ పార్ట్ కూడా 4 లేయర్స్లో తీసుకున్నాను. అవుట్ సైడ్ లైన్ మాత్రం కట్ చేశాను, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి. అండ్ ఆ తర్వాత లోపల బయట చూసుకుంటూ opposite direction and 2 hands ఇప్పుడే కన్ఫ్యూజ్ అవుతారండి. 2 చేతులు 2 లో షేపులు ఇప్పుడే చాలా చాలా కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి సెపరేట్ చేసుకునేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా సెపరేట్ చేసుకోండి. అండ్ దేనికది సెపరేట్ చేసుకున్న వెంటనే అవుట్లైన్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. సో దీనివల్ల కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో నేను ఇక్కడ 2 హ్యాండ్స్ కూడా ఎట్ ఏ టైం స్టిచ్చింగ్ చేస్తున్నా. సో 2 చేతుల్లో కూడా ఒకేలాగా స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకి ఖర్చు లెవెల్స్ కరెక్ట్గా వచ్చాయా లేదా, లేదంటే పైన అంటే పై వైపు నుంచి కింద వైపు వరకు మనకి అంచు కానీ అండ్ అవుట్లైన్ కానీ, సో ఇవన్నీ కూడా మనకి ఖర్చు లెవెల్స్ కరెక్ట్గా వచ్చాయా లేదని తెలుస్తుందన్నమాట.
సో ఇప్పుడు అవుట్లైన్ అంటే ఇలా ఒకటి స్టిచ్చింగ్ చేసిన తర్వాత సేమ్ అదే హ్యాండ్ది back part, so లో షేపు ఫ్రంట్ పార్ట్ ఇలాగ సెపరేట్ చేసుకోమన్నాను కదా, అలాగ ఒక్కొక్క హ్యాండ్, సో 4 హ్యాండ్స్ కూడా, అంటే 4 హ్యాండ్స్ అంటే 4 ముక్కల్లాగా వస్తుంది హ్యాండ్. సో 2 రెండుగా రాదు, 4 ముక్కల్లాగా వచ్చిన ఈ హ్యాండ్ని మొత్తం అంతా కూడా అవుట్లైన్ స్టిచ్ వేసేసి ఎక్స్ట్రాస్ అన్నీ కటింగ్ చేసి ఎక్స్ట్రాస్తో పాటు ఖర్చు మార్కింగ్ డాట్స్ కూడా మీరు కట్ చేసుకోవాలి. సో ఈ ఖర్చు మార్కింగ్ డాట్స్ చూస్తూనే మన ఫిష్ కట్ హ్యాండ్ని అటాచ్ చేయాలి. సో అందుకని ఇవి కూడా ఇంపార్టెంటే. సో ఇలాగ నేను 2 సెట్స్ అనేవి రెడీ చేసాను. ఇప్పుడు మనకి కావాల్సినటువంటి ఈ క్యాన్వాస్ పేపర్ అండ్ అలాగే అంచు. సో ఈ రెండిటి చూడండి, ఇక్కడ అంచు ఏమో స్ట్రైట్గా ఉంటుంది, క్యాన్వాస్ పేపర్ ఏమో వంకరగా ఉంది. సో ఈ రెండింటిని ఎలాగ మనం సెట్ చేయాలి అంటే నేను చెప్పే ఒక చిన్న టెక్నిక్ ఫాలో అయితే చాలు. ఫస్ట్ ఈ అంచుని క్యాన్వాస్ పేపర్కి కింద రౌండ్ వైపు స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. సో వంకరగా వచ్చిందా తిన్నగా వచ్చిందా అనేది పక్కన పెట్టండి. గోటంచు వైపు కరెక్ట్గా క్యాన్వాస్ పేపర్ని స్టిచ్చింగ్ చేసేయండి. నాకైతే 2 బార్డర్స్, సో పైన అంచు కింద అంచు ఉంటుంది కదా, సో అవి రెండు కూడా పడ్డాయి ఈ వీటికి. సో ఇలాగ సెట్స్ రెడీ చేసిన తర్వాత వీటిని ఐరన్ చేసుకోవాలి. సో ఐరన్ చేయడం వల్ల ఏంటి యూజు అంటే, ఎక్కడైతే మనకి క్యాన్వాస్ పేపర్ స్ట్రైట్లు ఉంటాయో అవి ఈ అంటే నేను రెడీ చేసినటువంటి ఈ అంచుకి స్ట్రైట్లు అనేవి క్లోజ్ అయిపోతాయి, అటాచ్ అయిపోతాయి. అండ్ ఎక్కడైతే ముడత వస్తుందో అక్కడ ఈ వంపు దగ్గర మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇగోండి ఇక్కడ నాకు వంపు వచ్చింది, సో శుద్ధిగా ముడతలాగా వచ్చింది. సో ఆ ముడతని ఇక్కడ పెట్టేసి అండ్ స్టిచ్చింగ్ చేస్తూ అండ్ దాని మీద ఇంకొక స్టిచ్ వేసుకుంటూ ముందుకు వెళ్తున్నా. సో దీనివల్ల నీకు ఎక్కడా కూడా ముడత రాదు. అండ్ అదేవిధంగా స్ట్రైట్ల దగ్గర దీనికి గమ్ము ఉంటుంది కదా పేపర్కి, సో ఆ గమ్ము వల్ల అది స్టిక్ అయిపోయిద్ది అనమాట. సో టోటల్గా షేప్ అయితే మాత్రం ఈ విధంగా వస్తుంది, చూసారా? సో అంచుతోనే రౌండ్ ఎలా తిప్పాను, ఈ విధంగా 4 అంచులు రెడీ చేసుకోండి. అండ్ దీన్ని అటాచ్ చేసుకోవడానికంటే ముందే మీరు ఈ 4 క్లాతులు కూడా సమానంగా ఉన్నాయా లేదా, అంటే మనం అటాచ్ చేసాం, స్టిచ్చింగ్ చేసాం, కరెక్ట్గానే వచ్చిందా లేదా అనేది కూడా మనకు తెలియాలి కదా. సో ఒక్కసారి చిన్న క్రాస్ చెకింగ్ లాగా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్నవన్నీ కూడా, అంటే ఇప్పుడు కొద్దిగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది, అదంతా కూడా కట్ చేసేసి ఈ 4 పార్ట్స్ కూడా ఈక్వల్ షేప్లో వచ్చేలాగా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మనకు కావాల్సిన ఈ షేప్ అనేది వస్తుందిగా. అండ్ దీనికి లోపల వైపు పైపింగ్ అనేది అటాచ్ చేసేయాలి. సో పైపింగ్ లేకపోతే లోపల వైపు మడత పెట్టి క్లోజింగ్ కూడా చేయొచ్చు. నేను మాత్రం పైపింగ్ యూజ్ చేసా, కొద్దిగా మోడల్ బాగుంటుంది అనే ఉద్దేశంతోనే. సో ఈ పైపింగ్ మరి ఏ టెక్నిక్, ఇక్కడ ఏ టెక్నిక్ లేదండి, జస్ట్ స్ట్రైట్గా పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అండ్ సెంటర్లో పెట్టాలి పైపింగ్ థ్రెడ్. అండ్ ఇది నార్మల్ పైపింగే, నార్మల్ పైపింగ్ థ్రెడ్డే, పెద్దగా గొప్ప ఏం లేదు ఇందులో. కాకపోతే అటాచ్ చేసుకోవడం ముందు మనం ఈ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి.
సో ఈ క్లాత్కి కరెక్ట్గా అటాచ్ చేసుకున్నాను. అట్ the same time ఈ 4 పార్ట్స్ కూడా ఇదే విధంగా అటాచ్ చేసేసుకున్నా. అండ్ ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ క్లాతులకి మనం ఈ కట్ వర్క్ షేప్ అనేది అట్ the same time ఈ మనం పైపింగ్ యాడ్ చేసాం కదా, అది లోపల వైపుకు వెళ్ళేలాగా చూసుకుంటూ కుట్టాలి. సో నేనైతే ఇక్కడ ఒకటి కుట్టి చూపిస్తాను చూడండి. అట్ the same time 4 కూడా సెపరేట్ సెపరేట్గా చూసుకుంటున్నా. సో అంటే కరెక్ట్ డైరెక్షన్ వచ్చిందా లేదా అనేది కూడా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం రెడీ చేసినటువంటి ఈ పైపింగ్ని క్లోజ్ చేస్తూ సో క్లాత్ మీదే స్టిచ్చింగ్ వేసేస్తున్నాను డైరెక్ట్గా, మళ్ళీ మళ్ళీ 2-3 పనులు లేకుండా సింపుల్గా ఫాస్ట్గా అయిపోవడానికి. అండ్ ఒకసారి పైపింగ్ అటాచ్ చేసిన తర్వాత మీకు లెవెల్ అనేది క్లియర్గా తెలిసిపోద్ది. సో కట్ వర్క్ ఎక్కడ వరకు వచ్చింది ఏంటి అనే లెవెల్. సో ఇప్పుడు ఈ కట్ వర్క్ వైపు అవుట్లైన్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో టోటల్గా అవుట్లైన్ ఫినిషింగ్ అయిన తర్వాత మనకి క్లియర్ కట్గా తెలిసిపోతుంది. అండ్ ఈ కట్ వర్క్ని కట్ చేసేసుకోవడమే ఇప్పుడు. అండ్ చూడండి ఈ సెకండ్ హ్యాండ్ వైపు కూడా అదే విధంగా వేస్తున్నాను. సో కట్ వర్క్ని చక్కగా అవుట్లైన్ స్టిచ్చింగ్ అనేది వేస్తున్నా. సో ఇప్పుడు అంచు అనేది కరెక్ట్గా కట్ వర్క్ షేప్ లాగే కట్ అవుతుంది. అండ్ ఇది లేటెస్ట్గా బాగా ట్రెండ్ అవుతుందండి. అండ్ కట్ వర్క్లో fish cut hand, so old మోడల్లో కొత్త మోడల్. ఓకే, సో ఇలా రెడీ అయిన తర్వాత దీనికి పైపింగ్ అటాచ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఎన్ని రెడీ చేశాను, 2 పార్ట్సే రెడీ చేశాను. సో మొత్తం 4 పార్ట్స్ కదా. ఈ రిమైనింగ్ ఈ 2 హ్యాండ్స్ అంటే ఈ 2 పార్ట్స్ని కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు 2 హ్యాండ్స్ అనమాట సెట్. సో ఇప్పుడు పైపింగ్ అనేది రెడీ చేసుకోవాలి. ఇక్కడ వస్తుంది మీ అసలైన పైపింగ్ టెక్నిక్. సో నేను ప్రతిసారి కూడా చెప్తూనే ఉంటా, double folding piping technique use చేయండి అని. సో దీనికి కొద్దిగా క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకోవాలంటే 1 ఇంచ్ కాకుండా 1.5 ఇంచ్ క్లాత్ అనేది తీసుకోండి. సో నేనైతే ఇక్కడ కొద్దిగా పెద్ద పెద్దవే 1.5 ఇంచ్ క్లాత్లు తీసుకున్నాను. అండ్ గోల్డ్ ఎల్లో కాబట్టి నేను ఇక్కడ షిమ్మర్ క్లాత్ని యూస్ చేస్తున్నా. అండ్ క్లాత్ని సెంటర్కి ఫోల్డ్ చేయాలి. అండ్ ఆ తర్వాత ఆ సెంటర్లో మనం పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టి అండ్ దాన్ని మిడిల్కి ఫోల్డ్ చేస్తే పైపింగ్ అనేది చాలా చిన్నగా వస్తుంది. కానీ అండ్ దీనికి ఒకే స్టిచ్తో పని అయిపోతుంది. అండ్ పైపింగ్ చాలా బాగా అంటే కట్ వర్క్స్ అన్నీ కూడా చాలా బాగా తిరుగుతాయి అన్నమాట. సో ఈ పైపింగ్ టెక్నిక్కే చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, క్లాత్ని సెంటర్కి ఫోల్డ్ చేశాను. ఆ తర్వాత పైపింగ్ థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నా. సో నేను 1.5 ఇంచు తీసుకున్నా, దాన్ని నేను 3/4 ఇంచులోకి ఫోల్డ్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి మిడిల్లో పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టాను. సుమారు 3 మీటర్ల లాంగ్ అయితే పడుతుందండి పైపింగ్ క్లాత్. సో ఇలాగ మొత్తం రెడీ చేసుకున్న తర్వాతే మనకి పర్ఫెక్ట్ పైపింగ్ అనేది వేసుకోవడం స్టార్ట్ అవుతుంది. సో కట్ వర్క్కి పైపింగ్ వేయడం చాలా చాలా రేరు. సో ఇందాక నేనేం చెప్పా, చాలా సింపుల్, ఇందులో ఏ టెక్నిక్ లేదన్నా కదా. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కటి కూడా టెక్నిక్తోనే చేయాలండి. అండ్ ఈ టెక్నిక్ కనుక నేర్చుకుంటే ప్రతి ఒక్కటి కూడా సులువే. సో దీన్ని నేను లాక్ టెక్నిక్ అంట. ఈ కార్నర్స్ దగ్గర మార్కింగ్స్ పెట్టాను, గమనించారా? సో ఈ మార్కింగ్స్ పెట్టిన చోట కరెక్ట్గా లాక్ అనేది వేయాలి. So 1 step forward, 1 step backward. So మళ్ళీ ఈ కట్ వర్క్ చుట్టూ కూడా ఈ పైపింగ్ని రౌండ్ లాగా ప్లేస్ చేసుకుంటా, అంటే కొద్ది కొద్దిగా స్లో స్లోగా కుట్టుకోవాలండి ఇది. సో హడావిడి పడితే కట్ వర్క్స్ అనేవి షేప్ అవుట్ అవుతాయి.
అండ్ రౌండ్ కరెక్ట్గా రాదనమాట. అండ్ ఆ తర్వాత 1 step forward, 1 step backward. So ఇలా చూసుకుంటూ ఈ పైపింగ్ థ్రెడ్ని మళ్ళీ టర్న్ చేసుకోవాలి. సో క్లాత్ డైరెక్షన్ ఇంపార్టెంటే, పైపింగ్ క్లాత్ డైరెక్షన్ కూడా ఇంపార్టెంటే, అండ్ లాక్ టెక్నిక్ కూడా చాలా చాలా. సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చూసి ట్రై చేయండి. అండ్ లేదు మాకు ఇంకా క్లియర్గా కావాలి అంటే కనుక సో లైవ్లో కట్ వర్క్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలని వీడియో చేశాను. సో అదొక్కసారి చూస్తే కనుక మీకు అండ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా క్లారిటీగా వస్తుంది. సో అందులో ప్రతి ఒక్క టెక్నిక్ కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేశాను. సో అదొకసారి చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయి. సో వాళ్ళు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇప్పుడైతే మాత్రం కట్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. సో లాక్ టెక్నిక్ ఇక్కడ యూస్ చేసిన technique and double folding piping technique, రెండు టెక్నిక్స్ అనేవి ఇంపార్టెంట్. సో ఈ రెండు టెక్నిక్స్తోనే మనకి కట్ వర్క్ అనేది ఈ రౌండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా రౌండ్ షేప్ వచ్చిన తర్వాత అట్ the same time ఈ మిగతా ఈ 4 క్లాత్లు అంటే మొత్తం 4 కదా, 2 సెట్స్, ఈ రెండు కూడా అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసే విధానం కూడా చూసుకోవాలి. సో ఇక్కడ నేను ఈ కార్నర్ దగ్గర మామూలుగా క్లాత్ కట్ చేస్తాం, లోపల చిన్న చిన్న కటింగ్లు పెట్టుకుంటాం, ఓకే. బట్ కార్నర్తో పాటు మనం ఎక్కడైతే లాక్ వేసామో అక్కడ ఆ క్లాత్ను కూడా కట్ చేయాలి. ఆ లాక్ వేసిందే అక్కడ మనం పైపింగ్ క్లాత్ని కట్ చేయడానికి. సో కట్ చేస్తే విడిపోతుంది కదా, అందుకని ముందుగానే లాక్ అనేది వేసాం. సో విడిపోకుండా ఊడిపోకుండా స్టిచ్చింగ్ బాగా కంఫర్ట్గా ఉండడానికి. అండ్ ఇప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ వేస్తూ వస్తే కట్ వర్క్ కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు నేను యూస్ చేసే టెక్నిక్ ఏంటంటే రిలీజ్ టెక్నిక్. సో పైపింగ్ వేసుకుంటున్నాం, బాగానే ఉంది, కానీ అవి అంతా మనం క్యాన్వాస్ పేపర్ యూస్ చేసినా సరే అవి అంత క్లియర్గా నీట్గా రావు. సో దానికి ఏం చేయాలి అంటే ఓపెన్ చేయాలి. సో దాన్ని రిలీజ్ చేయడం అంటాను నేను. ఈ టెక్నిక్కి రిలీజ్ టెక్నిక్ అనే పేరు పెట్టాను. సో ఎగ్జాక్ట్గా వంపు వచ్చినప్పుడు దాన్ని బయటికి హోల్డ్ చేసి రిలీజ్ చేయాలన్నమాట. సో బయటికి లాగి రిలీజ్ చేస్తున్నాం కాబట్టి దీనికి రిలీజ్ టెక్నిక్ అనే పేరు పెట్టాం. సో హ్యాండ్తో చూపిస్తే కనబడదు కాబట్టి ఇక్కడ నేను టెమ్మర్ యూస్ చేస్తున్నాను. సో మీకు నా చేతులు అడ్డు రాకుండా మాత్రమే నేను టెమ్మర్ అనేది పెట్టా. లెక్కగా అయితే చేతులతో తిప్పుకుంటూ కుట్టాలి. ఓకే, సో ఇలాగా lock and release technique use చేస్తూ ఈ కట్ వర్క్ అనేది కంప్లీట్ చేశాం. అండ్ ఇలా రెడీ అయిన తర్వాత లోపల వైపు, సో టర్న్ చేసాం కదా, ఈ లోపల వైపు ఈ స్టిచ్ చాలా చాలా ఈజీగా అయిపోద్ది ఇప్పుడు. సో ఎందుకంటే మనం పైపింగ్ పక్కన స్టిచ్చింగ్ వేసాక అప్పుడు అణిగిపోతుంది అనమాట పైపింగ్ అనేది. అండ్ ఇది మనం షిమ్మర్ క్లాత్ యూస్ చేశాను. సో ఇది క్లాత్ అనేది గుచ్చుకోదు, అండ్ లోపల వైపు క్లాత్ ఉన్నా కూడా గుచ్చుకోకుండా చాలా చాలా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు ఈ లాక్స్ ఎక్కడైతే వేసామో అక్కడ కట్ చేసిన చోట విడిపోతుందనమాట. సో వి షేప్ లాగా అలా విడిపోతేనే మనకి కట్ వర్క్ షేప్ అనేది రౌండ్ సర్కిల్ బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా అలాగే కట్ చేసేసుకుని స్టిచ్చింగ్ చేసేసి కంప్లీట్ అయిపోతే మనకి ఫిష్ కట్ హ్యాండ్ అనేది కట్ వర్క్లో వచ్చేసినట్టే.
అండ్ ఇప్పుడు మనం మార్కింగ్ డాట్స్ అనేది చూసుకోవాలి. అండ్ ఈ మార్కింగ్ డాట్స్తో పాటు ఒక చేతి మీదకి ఇంకొక చెయ్యి అనేది పెట్టాలి, సెంటర్ చూసుకోవాలి. అట్ the same time లో షేప్ మీద బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకుంటే మనకి మోడల్ అనేది ఫ్రంట్ సైడ్కి కనిపిస్తుంది. అంతే కదా, మోడల్ మనకి ఎదురు కనిపించాలి కదా. అండ్ అలాగే ఈ కింద వైపు లెవెల్ కూడా చూసుకోవాలి. సో మొత్తం కట్ వర్క్తో క్లోజ్ చేయకుండా కొద్దిగా వి షేప్ లాగా వచ్చేలాగా చూసుకొని అరేంజ్ అయితే చేసుకోవాలి. అంటే ఒక హ్యాండ్ ఒక మధ్యలో ఒక వంపు వచ్చి బయట అటు పక్కకి ఇటు పక్కకి వెళ్ళినట్టుగా ఉండేలాగా చూసుకుంటూ కట్ వర్క్ షేప్ అనేది ప్లేస్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మీదకి రావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆ తర్వాత మీకు కావాలంటే ఓపెన్గా ఉంచుకోవచ్చు, లేదనుకోండి సో ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు ఆ పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ వేసుకుంటూ ఆ తర్వాత మళ్ళీ రివర్స్లో స్టిచ్ వేసుకుంటూ వెనక్కి వచ్చేస్తున్నాను. సో ఇలా వన్ స్టిచ్ వేసుకుంటే మీకు ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇది ఊడదు, గుచ్చుకోదు, అండ్ అలాగే చెయ్యి మీద లావుగా కూడా కనబడదు. సో కరెక్ట్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.